హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో sweetcorn పకోడీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. నార్మల్గా మనం ఉల్లిపాయ పకోడీ అవి తినుంటాము. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా sweetcorn పకోడీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా హెల్త్ పరంగా చాలా మంచిది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూపించేస్తాను, పదండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఉడికించుకున్న ఒక కప్పు sweetcorn తీసుకోండి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకోండి. అలాగే సన్నగా తరిగిన ఒక ఆనియను, కొంచెం కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు కప్పు వేడి నూనె వేసుకుంటే మనకి పకోడీ అనేది క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు వీటన్నింటినీ మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఒకేసారి వాటర్ పోసేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. మనం పకోడీ చేయడానికి పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని పకోడీలుగా వేసేసుకోవడమే. మరీ ముద్దలు ముద్దలుగా కాకుండా కొంచెం విడివిడిగా వేసుకున్నారంటే లోపల వరకు బాగా ఉడికి పకోడీ బాగా క్రిస్పీగా వస్తాయండి. సో మనం తీసుకున్న ఆయిల్కి సరిపడా పకోడీ వేసుకున్న తర్వాత వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకొని ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. మిగతా పిండిని కూడా సేమ్ ఇలాగే పకోడీ వేసేసుకోవడమే. సో అంతేనండి, crispy crispy sweetcorn pakodi ready అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది ఫీడ్బ్యాక్ నాకు కంపల్సరీగా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.